మన ఎమ్మెల్యే గారి సంస్కృతి ఒక రెండు సంవత్సరాలు ఏమో చెట్టు నరికే సంస్కృతి లేకుండా ఉన్నింది కానీ ఇంకా ఆయన తట్టుకోలేకపోయినాడు ఏదైనా కానీ ఆయన పచ్చ చెట్లు చూసి ఇష్టపడు సీఎం వస్తున్నాడంట ఇరవై ఎనిమిది రాని వెల్కమ్ రావాల్సిందే ఇవి ఏమడ్డం వచ్చినాయి ఇది ఎమ్మెల్యే గారి యొక్క ఆనందం సురకానందం అంటారు దీన్ని ఏమంటారు ఏమడ్డం వచ్చినాయి ఈ చెట్లు ఈ చెట్లు అడ్డం వచ్చినాయి ఎంతో కష్టపడి శమట వచ్చి చెట్లు వేసినా ఇప్పుడు మంది సెంట్రల్ డివైడర్లో కూడా కొత్త చెట్లు వేసినా సుమారు బాగా పెరిగినాయి అంటే వీళ్ళు ఎందుకు ఈ పచ్చదనం చూస్తే ఈ ఎమ్మెల్యేకి సరిపోదు చూడండి ఏం చేసినా పాపం చేసినాయ పోనీ ఆయన ఒకవేళ పెద్ద బండిలో వస్తా అంటే అడ్డమప్ప అన్న కొట్టేసినారా ఆయన హెల్లీపాట్లో తింటాడు ఇక్కడికి ఒక కార్లో వస్తాడు రంప కోతలు వాస్తవం చెప్పాలంటే మున్సిపల్ డీఈ మున్సిపాలిటీ వ్యాన్ వాడి ఎలక్షన్ బోర్డులో ఉండగా ముందు డిఈ కానీ సస్పెండ్ చేయాలి పల్లె ఎమ్మెల్యేని అర్హత లేకుండా చేయాలి ఇది ఎంత పెద్ద కేసు తెలుసా త్రీ నాట్ టూ కన్నా ఎక్కువ కేసు ఇంత అద్మానమా మళ్ళీ నిన్న చెప్తాడు జగన్ గారు పచ్చదనానికి పరిశుభ్రంగా ఎన్నో కోట్లు ఖర్చు పెడతాడు మరి నిన్న కాకినాడలో చెప్తాడు ఉన్నటి నరకపోతే చాలు ఇవి ఏం పాపం చేసినాయి మన ఆయన నామినేషన్ వేసినాడు చాలా మంది చెట్ల కింద ఉన్నారు మా లో కూడా చాలా మంది చెట్ల కింద ఉన్నారు ఎండకు తట్టుకోలేక ఏం పాపం చేసినాయి పెద్దారెడ్డి గారు ఏం పాపం చేసినాయి చెప్తే రోడ్లో ఉండే చెట్లనే నువ్వు ఇలా నరిగితే నువ్వు ఎప్పుడు చిన్న చెట్లు నరికి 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 మళ్ళీ అది కూడా చెప్తాను ఎలక్షన్ అయిపోయినాక నువ్వు చెట్లు నరికి రో మంచులు నరుగుతావా నాకు తెలుసు నువ్వు ఏమీ చేయలేవు ఫ్రాక్షన్ చేయలేవు లేని ఊరికి ప్రగల్లభాలు ఉంటామో నీకు భయం పుట్టుకుంది ఇంకోటి ఏమంటావు నేను ఎట్లా ఒకటి తప్పించుకుంటా ప్రభాకర్ రెడ్డి మిమ్మల్ని చూసుకుంటాడు ఎందుకు చూసుకుంటాడు ఎంతమంది నిలబడిపోయినారు ఈ ఊర్లో నిలబడ్డారు పోతారు మీ అన్న కూడా దీంట్లో తిస్ ఈ ఊర్లో తిస్ట్ వేసుకొని కూర్చుంది ఒక జేసీ ఫ్యామిలీనే నైన్టీన్ ఫార్టీ టూలో ఈ ఊరికి వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఇక ఉంది నిజం చెప్పు ఏం చేసినాయి ఆయన గెలిచినాడంటే మొత్తం చెట్లను బాగా మంచి లావు లావు చెట్లు దాన్ని అమ్మేస్తాడు అనుకుంటా ఒకటేదిలో అమ్మేస్తాడు ఏం చేస్తాడు తెలుసా బాగా లావు లావు చెట్లు ఉండేటివన్నే అమ్మేస్తాడు అయ్యా ఏ అడ్డం వచ్చినాయి బెంగారెడ్డి గారు యితే చెప్పండి అమ్మ ఏం అడ్డం వచ్చింది అదే మున్సిపాలిటీ వ్యాన్ ఏమే అ ఢీగాడు ముందర కేసు పెడితే ఎంఆర్ఓ దీని మీద కేసు పెడితే చాలా గ్రీవియం కేసు మరి ఇప్పుడు ఎవరి మీద పెట్టాలా జగన్ మీద పెట్టాల జగన్కి అంత అవసరం లేదు మీకు చాలా ఇట్లా చెట్లు గిట్లు నరుగుతా ముందు మంచి సునగా ఆనందం పొందుతావు నువ్వు చెట్లు కొట్టానా ఏంటి కొట్టారో చెప్పాలా తిరిగేదే దేశంలో ఎవరు తిరగడంలా ప్రైమ్ మినిస్టర్ తిరుగుతాడు చాలా ఊర్లలో అందరు సీఎంలు తిరుగుతారు అందరూ అందరు పచ్చదనానికి అసలు కేసీఆర్ ఖర్చు పెట్టినంత ఏ సీఎం ఖర్చు పెట్టలే పచ్చదనం పచ్చదనం అంటే నీకు పచ్చ ఇష్టం లేదా పెద్దారెడ్డి ఎవరేమంటారు నువ్వు ఒక బ్లాస్టర్ నువ్వు ఒక బ్లాస్టర్ కట్టించుకోడు రాయ ఇచ్చినాడని గులక రాయ ఇచ్చినాడని నువ్వు ఈబులు జాములు పెట్టుకో చిత్రం గు మీ పరిస్థితి ఏంటో మీ చిత్రం మీ పరిస్థితి ఎందుకు కొంటారో నువ్వు జవాబు ఇయాల్సి వస్తుంది వీళ్ళని ఎందుకు జవాబు జవాబియాల్సి వస్తుంది బిద్రడే నీకు అనవాడు కదా నువ్వు ఫ్రాక్షన్ చేసింది అంత ఇట్లే బీదోళ్ళు చెట్లు చీరా చెట్లు అవి వెండి కొట్టి ఫ్రాక్షన్ చేసినావు ఇవి ఎందుకు కొంటారో నువ్వు జవాబు చెప్పాల్సి ఉంది ప్రజలకి థ్యాంక్ యూ మా